సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నిన్ను కోరి ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. ఈ గురువారకుని వినిబిడ్డ సంతోషపడతావని బాబాగారు మనకు ఈ గురువారం రోజున ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. అది ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం నీ కోసం ఒక ఆశ్చర్యాన్ని తీసుకొచ్చాను. అందుకు సంబంధించి నేనే వస్తున్నానమ్మా, నేనే వస్తున్నాననే సంకేతాలు కూడా నీకు వస్తున్నాయి బిడ్డ. అవును తల్లి, ఈరోజు నిన్ను కలుసుకుంటాను. ఈ రాత్రి నీ కలలో ఏదో ఒక రూపంలో నిన్ను చేరుతాను బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్న ఒక మంచి వార్త నీ కోసం తీసుకొస్తాను. ఈరోజు నువ్వు నా కోసం వచ్చినా రాకపోయినా నిన్ను కలవడానికి తప్పకుండా వస్తాను. ఈరోజు ఒక్కరోజు కొద్దిగా గమనంగా ఉండు. ఎంతలే అనుకోవద్దు తల్లి, అశ్రద్ధ చేయకు బిడ్డా. ఇది నీ దగ్గర ఎందుకు చెబుతున్నాను అంటే, నా దగ్గర నువ్వు అప్పుడప్పుడు చెప్పేది ఏంటి, బాబా నేను నిన్ను ఇష్టపడుతున్నాను కదా, అలాగే నన్ను కూడా నువ్వు ఇష్టపడు బాబా, నా ప్రార్థనలు నేను విను బాబా అని కన్నీరు కారుస్తున్నావు. నేను నీ కంటిలో పడుతున్నానా లేదా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. కొన్నిసార్లు నిన్ను మీరి కొన్ని తప్పులు చేస్తున్నావు, తర్వాత పశ్చాత్తాపంతో బాధపడుతున్నావు కదా. దాని తర్వాత నా దగ్గర వచ్చి మన్నించు బాబా అని అడుగుతున్నావు. క్షమించానా లేదా అని అనుమానంలో నీకు ఉండిపోతున్నావు. అందుకనే నా దగ్గర వచ్చి ఇన్ని ఇష్టపడుతున్నావా లేదా అని అడుగుతూ ఉన్నావు. నీ కోరికలు, నీ ప్రార్థనలను, నీ ఆశలు అన్నిటినీ నా దగ్గర పెడుతున్నావు. అవి నెరవేరడం లేదు అని నీకు సందేహం వేస్తుంది. అవును కదా తల్లి, నీ జీవితంలో కొద్దిగా ఇంతకుముందు ఎలా ఉందో అని కొద్దిగా తిరిగి చూడు. అడవిలా ముళ్ళ చెట్లు వలె గందరగోళంలా ఉన్న బీడుబడిపోయి ఉన్న దారిలో నా చెయ్యి పట్టుకొని నడిచావు. నా వల్ల కాదు అన్న సమయంలో నీకు నేను ధైర్యశాలిగా మారి నీ చెయ్యి పట్టుకొని, నీ వేలు పట్టుకొని నడిపించడం జరిగింది. అవునా కాదా? నేను చూపిన దారిలో నడిచేదానివి నువ్వు. అలాంటిది ఇప్పుడు పూర్తిగా ప్రమేయం నేనుగా మారిపోయాను. ప్రతి దానికి బాబా బాబా అని నా చుట్టూనే తిరుగుతున్నావు. నా బిడ్డవమ్మ నువ్వు. సాధారణంగానే నేను ఒక చిటికెడు ప్రేమకే లొంగిపోతాను. అలాంటిది నువ్వు ప్రతి క్షణం నన్ను బాబా బాబా అని చెప్పి తట్టుకోలేని ప్రేమని, అభిమానాన్ని అందిస్తున్నావు. అలాంటిది నీకు నేను ఎంత ఇష్టమో నాకు నువ్వు అంతే ఇష్టమమ్మా. అంతా బాబా నేనే ప్రాణంగా ఉన్న నీ చెయ్యి పట్టుకొని నేను నడిపిస్తాను, నీ చెయ్యి వదలను. నువ్వు నాకు ఇష్టం లేకుండా ఎందుకుంటుంది చెప్పు?
నీకు వచ్చి చెడు మంచి, తీపి చేదు, సమస్యలు సంతోషాలు అన్నీ నేను ఏర్పరిచినవే. ఈ విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. నిన్ను గెలిపించాలనే నీ కోసం నీ దగ్గరకు వస్తున్నాను. నీ ఆలోచన బాబాగా మారి నన్ను నీ కులదైవంగా మార్చుకునే కాలం కూడా వచ్చేసింది. నా బాబా నేను కోరింది చేస్తారు అని నేను నమ్మిన సాయి నా చెయ్యి వదలరు అనే నమ్మకంలో నువ్వు చెప్పే కాలం వచ్చేస్తుంది. నువ్వు పూర్తిగా నన్ను నమ్ము. నా సమాధి ఉండే మీద ఉండే పువ్వులు కూడా నీకు ప్రశ్నలకు సమాధానం ఇస్తాయి. ఈ గురువారం నీకు ఒక ఆశ్చర్య సమాధానం ఇస్తానమ్మా. ఈ గురువారం నీ కోసం నీ దగ్గరకు ఏదో ఒక రూపంలో వస్తాను. ఒక ముఖ్యమైన వార్త నీకు చేరుస్తాను. కొద్దిగా గమనంగా ఉంటే నీకే అర్థమవుతుంది. కృతజ్ఞతలు బాబా అని నా దగ్గరకు తప్పకుండా నువ్వు వచ్చే రోజు వస్తుంది. నీ రాక కోసం నీ బాబాని ఎదురు చూస్తూ ఉంటాను. ఈ గురువారం ఈ గురువాక్కు నీ కోసమైనది. నీ కొరకు మాత్రమే నేను వచ్చి చెప్పాను. కాబట్టి ఎంతలే అనుకోకుండా నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. ఆనందంగా ఉండు. నీ సాయి దర్శనం కోసం ప్రశాంతంగా నిద్రపోమ్మా, అంతా శుభమే కలుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.